Sri Sathya Sai జిల్లా పెనుగొండ నియోజకవర్గంలో రాష్ట్ర బీసీ సంక్షేమ చేనేత జౌళి శాఖ మంత్రి సవితమ్మ పర్యటించారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ సుందరీకరణ పనుల్లో భాగంగా ఎన్టీఆర్ సర్కిల్ నుండి శ్రీ బాబయ్య దర్గా వరకు డివైడర్ల మధ్య మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో బాలికల హాస్టల్కు తదితర అభివృద్ధి కార్యక్రమాలపై మంత్రి సవితమ్మ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి సవితమ్మ మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని గ్రహించి ప్రజలు ముఖ్యమంత్రి చేశారని గుర్తు చేశారు. మాకు కూడా కక్ష సాధింపులకు పోకుండా ఉండాలని నిర్దేశించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అని అన్నారు.
ఎంతో చరిత్ర కలిగిన మన పెనుగొండ గురించి మన అందరికీ తెలుసు. అందుకే గత నలభై ఐదు రోజులుగా పెనుగొండకి ఏ విధంగా అభివృద్ధి అభివృద్ధిలోకి తీసుకెళ్ళాలి, ఏ విధంగా అయితే ఎంతో చరిత్ర కలిగిన పెనుగొండ రూపురేఖలు మార్చాలనే సంకల్పంతోనే మున్సిపల్ మినిస్టర్ గారితో మాట్లాడాం. అదేవిధంగా ఆయన కూడా కొంచెం నిధులు కూడా కేటాయించారు. అదేవిధంగా డివైడర్ మధ్యలో ప్లాంటేషను, ఒక పక్క లైటింగ్, ఒక పక్క కాలేజీ జూనియర్ కాలేజీ గ్రౌండ్ కూడా అభివృద్ధి చేయాలని సంకల్పంతోనే ఈరోజు ఇక్కడికి కూడా ఇచ్చాం. ఇవన్నీ ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. అదేవిధంగా ఎందుకంటే ఇక్కడ అనేక మంది వాకింగ్ వస్తుంటారు, క్రీడాకారులు కూడా చాలా మంది ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు అనే విషయం కూడా మాకు తెలుసు. ఆ ఉద్దేశంతో దీన్ని అందరికీ ఉపయోగపడే విధంగా మంచి వాతావరణంలో వాకింగ్ చేయడం వల్ల ఆరోగ్యాలు కూడా బాగుపడతాయి, ఒక మనశ్శాంతి, ఒక ప్రశాంతత కోసం ఇక్కడికి వస్తారు. అవన్నీ ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. అదేవిధంగా నేను పెనుగొండ మున్సిపాలిటీ ప్రజలందరికీ తెలియజేసేది ఒకటే, మీరు అందరూ మాకు సహకరించండి. ఖచ్చితంగా మీరు ఏమైతే అనుకున్నారో అవన్నీ మేము నెరవేరుస్తాం. నేను ఇక్కడ చేసిన షాప్ ఓనర్స్ కావచ్చు, ఇక్కడున్న ప్రజలందరికీ మీరు కూడా బాధ్యత వహించండి. ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా చాలా చోట్ల డస్ట్బిన్లు కూడా ఏర్పాటు చేశాం. కాబట్టి అందరూ సహకరిస్తే మన మున్సిపాలిటీని మనం అన్ని విధాలుగా కాపాడుకుందాం. ఒక పక్క ఆరోగ్యం, ఒక పక్క పరిశుభ్రత, రెండు విధాలుగా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరికీ ఉందని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఒక మున్సిపాలిటీకి మాకు అందరూ మీరు సహకరించి మన పెనుగొండ నియోజ పెనుగొండ మున్సిపాలిటీని అభివృద్ధి బాటలో తీసుకెళ్దామని కోరుకుంటున్నాను.